Praise the lord. ఆది కాండము 28వ అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. ఇస్సాకు యాకోబును పిలిపించి, నీవు ఈ కనాను కుమార్తెలో ఎవతిని వివాహము చేసుకొనకూడదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇస్సాకు తన కుమారుడైన యాకోబుతో మాట్లాడుతున్నాడు. కుమారుడా, నీవు లాబాను దగ్గరికి వెళ్ళు, మీ మామ దగ్గరికి వెళ్ళు, నా భార్య అయిన రిబ్కా అన్నయ్య దగ్గరికి వెళ్ళు. ఆ ఊరిలో లాబానున్నాడు. అక్కడ నీవు బెతేలు కుమారుడైన లాబాను నీ మామ యొక్క కుమార్తెలు ఎవరితోనన్నా చేసుకోగాని ఇక్కడ ఈ కనాను స్త్రీలను వివాహం చేసుకోద్దని చక్కటి మాటలు మరి ఇస్సాకు తన కుమారుడైన యాకోబు చెప్తా ఉన్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నాడంటే, పెద్ద కుమారుడైన ఏశావు ఆల్రెడీ ఈ విషయంలో మిస్టేక్ చేసినాడు. తండ్రి మాట వినకుండా, తల్లి మాట వినకుండా కనాను స్త్రీలను వివాహం చేసుకొని మరి తన తల్లిదండ్రులకు ఎంతో దుఃఖం కలిగజేసినాడు ఏశావు. ఏశావులాగా నీవు ఉండొద్దు, మీ అన్నయ్యలాగా నీవు ప్రవర్తించొద్దు. నీవు చక్కటి ఆత్మీయులను చూసి వివాహం చేసుకొని తండ్రి ద్వారా చక్కటి హితబోధను వింటా ఉన్నాడు యాకోబు. దేవునికి స్తోత్ర, మహిమ కలుగును గాక. నేటి దినాల్లో వివాహ విషయంలో చాలా మంది రాంగ్ స్టెప్ వేస్తా ఉన్నారు. లోక సంబంధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. లోకంలో పాపం ఉంది. ఆ స్త్రీలను వివాహం చేసుకోవడం ద్వారా అన్ని ఆచారాలు పాటించే అవకాశం ఉంది. ఆ రూట్లో వెళ్ళి తప్పు చేసే అవకాశం ఉంది. దేవుని బిడ్డలు విశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి, రాంగ్ స్టెప్ వేయొద్దు. వివాహ విషయంలో అందమును బట్టో, డబ్బును బట్టో, ఆస్తిని బట్టో, కులాన్ని బట్టో వాళ్ళు రాంగ్ స్టెప్ వేస్తా ఉన్నారు. అన్యుల వివాహమైనా సరే పర్లేదని వెళ్ళిపోతా ఉన్నారు. అంత మటుకు ఉన్న ఆ ఆత్మీయ జీవితాన్ని వాళ్ళు మర్చిపోతా ఉన్నారు. ఫస్ట్లో బాగున్నా, కొంచెం బాగా అనిపించినా తర్వాత తర్వాత దాని యొక్క స్థితిని గమనించినప్పుడు ఎంతో ఘోరంగా నష్టపోతా ఉన్నారు. బ్రదర్, మా కుటుంబంలో సమాధానం లేదండి, మాకెన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయండి. అక్కడేమో అమ్మాయి పూజలు చేస్తుంది, పునస్కారాలు చేస్తా ఉంది, నేనేమో ఇక్కడ ప్రార్థన చేస్తున్నాను. లేదా ఆ అమ్మాయి ఇంకేదో మతస్థురాలు ప్రార్థన చేస్తుందండి, నేనేమో యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తున్నానండి, మా ఇద్దరి మధ్య పడట్లేదండి. చూడండి, ఆత్మీయులు ఆత్మీయులనే వివాహం చేసుకోవాలి, క్రైస్తవ వివాహమే చేసుకోవాలి, దేవుని బిడ్డలతోటి వివాహం చేసుకోవాలి. మరి ఒక విశ్వాసికి అవిశ్వాసితోటి ఎలాంటి పొత్తు లేదు అని వాక్యం క్లియర్గా చెప్తా ఉంది. వెలుగుకి నీడకి ఎలాంటి సంబంధం కూడా లేదు అని వాక్యం క్లియర్గా చెప్తా ఉంది. నీవు సంఘంలో ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, మందిరంలో ఉండాలి, ఆత్మీయ సంబంధమైన విషయాల్లో ఎదగాలి.
ముందుకు వెళ్ళాలి. అంతేగాని శరీర సంబంధంగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకోవడం చాలా తప్పు. దానివల్ల నీవు నష్టపోతావు, కుటుంబానికి నష్టమే, సంఘానికి, చర్చికి కూడా నష్టమే. ఎందుకంటే నీవు ఆత్మీయంగా దిగజారిపోతావు. కొన్నిసార్లు విశ్వాసాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఇలాంటి విషయాలు తెలియక చాలామంది తప్పుడు నిర్ణయాలు తీసుకొని బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేబీ అలాంటి స్థితిలోనే నువ్వు ఉన్నట్లయితే ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాము, ఒకసారి ఆగండి. ప్రేమను, లోకమను, ఆశలను, కోరికలను, డబ్బు అనో పోకుండా ఒక నిమిషం ఆగి ఆలోచన చేసి ప్రార్థన చేసుకోండి. లేదు బ్రదర్, నా చుట్టూ చాలా చిక్కుముడులు ఉన్నాయి. ఎలాంటి చిక్కుముడి ఉన్నా సరే ప్రభు నిన్ను విడిపించగలడు. చక్కటి వివాహం నీకు చేయగలడు. నీ ప్రార్థనలో స్థిరంగా ఉండు, నీ నిర్ణయాల్లో స్థిరంగా ఉండు. బయట నుంచి ఒత్తిడి ఉంటే నీవు ప్రార్థన చేస్తే దేవుడు నీకు సహాయము చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వశక్తిగల దేవుడు. హల్లెలూయా. నీ వివాహమును ఘనంగా దేవుడు చేయగలడు. వివాహము అన్ని విషయాల్లో ఘనమైంది అని వాక్యం చెప్తుంది. ఆదాముకు అవ్వకు దేవుడే వివాహం చేసినాడు. నీ వివాహాన్ని కూడా చక్కగా దేవుడు జరిపిస్తాడు. తొందరపాటు వద్దు. మరి తండ్రి యొక్క మాట, మన పరలోకపు తండ్రి యొక్క మాట మనం విని, ఇస్సాకు మాట యాకోబు విన్నట్లు పరలోకపు తండ్రి యొక్క మాట మనం విని చక్కటి నిర్ణయాలు తీసుకొని ఉన్నత స్థితిలో ఆశీర్వదింపబడ్డ బిడ్డలుగా ఉండాలనేది ప్రభు యొక్క కోరిక. అటు రీతిగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. విశ్వాస విషయంలో ముందుకు సాగాలి, అభివృద్ధి చెందాలి, ఆత్మీయంగా బలపడాలి. వివాహ విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండానట్లు సహాయం చేయండి. లోక సంబంధంగా, శరీర సంబంధంగా నిర్ణయాలు తీసుకోవద్దు ప్రభువా. కట్నం కోసమో, డబ్బు కోసమో, లోకం కోసమో, పేరు కోసమో, కులం కోసమో, లేదా అందం కోసమో, మర్యాద కోసమో వివాహాలు చేసుకోకుండా నీ మాట ప్రకారం ముందుకెళ్ళి ఆత్మీయ సంబంధమైన నిర్ణయాలు తీసుకునే కృప మా అందరికీ అనుగ్రహించమని, ఆత్మీయంగా నడుచుకొని అభివృద్ధి పొందే కృపని ఇవ్వమని, చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యము, దీవెనతో బిడ్డలందరినీ దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మాకు పంపొచ్చు. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే మాకు ఫోన్ చేయండి, మీకోసం ప్రార్థన చేస్తాము. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ గ్రూప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. మీరు కూడా జాయిన్ అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.